కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును విద్య ఉద్యోగం వ్యాపారం ప్రేమించిన వారు దూరం కావడం భార్యాభర్తల మధ్య గొడవలు అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు పెళ్లి కుదరకపోవడం సంతానం ఆలస్యం కావడం స్త్రీ పురుష వసీకరణం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి గురూజీ గోవిందరాజు నైన్ సెవెన్ జీరో త్రీ నైన్ త్రీ జీరో సెవెన్ నైన్ సెవెన్ ఒక రహస్యం బయటపడుతుంది ఏమిటి ఆ రహస్యం ఏం జరగబోతుంది ఈ రోజున ఇటువంటి సంఘటన జరగడానికి మూల కారణం గ్రహస్థితి అంటున్నారు పండితులు వీడియో పూర్తిగా చూడండి మేము ఏం చెప్తున్నామో క్లుప్తంగా తెలియజేస్తాం వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఈ రోజు దిన ఫలాల ప్రకారం మనం చూస్తే గనక మీ జీవితానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడుతుందని చెప్పొచ్చు మీ కుటుంబ సభ్యులు మీ దగ్గర చాలా కాలంగా దాచి ఉంచిన ఒక రహస్యం బయటపడే అవకాశం ఉంది కొంత ఆందోళనకర పరిస్థితులు మీ యొక్క కుటుంబంలో తలెత్తిన ఖచ్చితంగా అవి సర్దుకునే అవకాశం ఉంది కాస్త సమయం ఇచ్చి వేచి చూడండి అతి త్వరలో మీ జీవితంలో ఒక మార్పు కూడా వస్తోంది వారి వల్లే ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ జీవితం గురించి రాజకీయ భవిష్యత్తు గురించి ఒక ముఖ్య నిర్ణయం తీసుకోబోతున్నారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని ఒక సదవకాశం అవకాశం కూడా ఈ రోజే వస్తోంది మీ ముందుకు వస్తోంది ఒక చక్కటి గుర్తింపు పొందుకునే అవకాశం ఇది సమాజంలో మీకు చాలా సానుకూలంగా అనిపిస్తుంది ప్రశాంతంగా అనిపిస్తుంది ఉద్యోగ జీవితంలో ఏమైనా సమస్యలు ఉన్నా సమస్యల పరిష్కారం కంటికి కనిపిస్తోంది వ్యాపారవేత్తలకు ఊహించని హఠాన్ పరిణామం కొన్ని నిర్ణయాల వల్ల జరగబోతోంది భాగస్వామ్యులతో వ్యాపారం చేస్తున్న వారికి చిన్న చిన్న మనస్పర్దలు విభేదాలు ఉన్నాయి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి చాలా కాలం క్రితం వేడిపోయిన బంధువులతో కానీ మిత్రులతో కానీ తిరిగి కలుసుకునే అవకాశం కూడా రాబోతోంది ఈ రోజున ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో కాస్త ఉపశమనం వస్తోంది ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారో ఒక అవకాశాన్ని చేతుల ద్వారా మీరే జార విడుచుకునే పరిస్థితి ఉంది ఈ పరిస్థితిలో మీ రిక్వైర్మెంట్స్ కాదండి మీ యొక్క అవసరతను గుర్తించండి మీ అవకాశం నచ్చకపోవచ్చు ఇప్పుడు మీకు కానీ ఈ రోజు తప్పు రేపు ఒప్పు అవుతుంది కాంప్రమైజ్ అవ్వండి అవకాశం బాగుంటుంది వదిలి పెట్టుకునే అవకాశం కనిపించవచ్చు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమం కాంప్రమైజ్ అయ్యే అవకాశాన్ని కొంతమంది అందిపుచ్చుకున్నా మరికొంతమంది వదిలిపెట్టుకోవచ్చు ఈ పరిస్థితులు కనిపిస్తున్నాయి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లడం చాలా ఉత్తమం ఏకపక్ష నిర్ణయాలు మేలు కలగ చేయవు ఒక్క నిర్ణయమైనా మిమ్మల్ని అదహ పాతడానికి అది ఏ సలహా అయినా ఎవ్వరికీ ఇవ్వద్దు గమనించండి నిత్యం శివారాధన చేసుకోండి హనుమాన్ చాలీసా పాటించుకోవడం సూర్యారాధన కూడా వీరికి మేలు చేస్తుంది